బీసీల ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత అమలు పరచాలి, అమలు పరచాలి. బీసీలకు వెంటనే బీసీల ఐక్యత. గోకా పసల్వార్ గ్రామ ప్రజలకు మరియు పరిసరాల ప్రాంత ప్రజలకు ఈరోజు తెలంగాణ బంద్కు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం ముఖ్యంగా ఎందుకోసం బంద్ అనేది కొందరికి తెలియకపోవచ్చు. ఎందుకంటే మనకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, మన జనాభా ప్రకారము యాభై ఆరు శాతం ఉన్నాం కాబట్టి మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి గతంలో ఎన్నోసార్లు మనం ధర్నాలు చేసిండ్రు. చాలా రోజుల నుండి మనకు కావాలనే ఒక ఆకాంక్ష ఉంది కాబట్టి ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి గత కొంతకాలంగా మనం అనుకుంటున్నాం. కానీ దగ్గరికి వచ్చినట్లు వచ్చి దూరం పోయింది. ఎందుకంటే అది ఒక పెత్తందారుల అగ్రకులాల యొక్క కుట్రతో మనకు ఈ రోజు బీసీ రిజర్వేషన్ అనేది క్యాన్సిల్ అయింది. కాబట్టి ప్రతి ఒక్క బీసీ ముందుకుండి మనం ధర్నాను ఏదో ఒకటి చేస్తే మనం సాధించుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు ఎందుకు కావాలి, ఏమిటి కోసం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనకు ఇరవై మూడు శాతమే ఉంది, మన జనాభా తీసుకుంటే యాభై ఆరు శాతం ఉండం. మన దాంట్లో చాలా మంది తక్కువ జనాభా ఉంది, ఎక్కువ రిజర్వేషన్ ఉంది. కాబట్టి మన వాళ్ళది మనకు కావాలనుకుంటలేము, మనది మనకు కావాలని అనుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు మనము ఎందుకోసము ఏమిటి కోసం అనేది అనకుండా ప్రతి ఒక్కరు జెండాలు వేరైన అజెండా ఒకటే. మనం ఏంటంటే మనం బీసీ రిజర్వేషన్ సాధించుకునే వరకు ప్రతి ఒక్కరూ ముందుకు కదలాలని చెప్పేసి కోరుకుంటున్నాను. బీసీ యొక్క రిజర్వేషన్ వస్తే మనకు మనకు ఉపయోగపడకుండా మన పిల్లల కోసమన్నా, మన భావి భారత పౌరుల పిల్లల కోసమన్నా ఉపయోగం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఆలోచించి బీసీలు అందరూ ఐక్యతగా ముందుకు సాగి మన యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి మనము పగదించుకొని, ఎందుకంటే ఒకటే ఆయుధం మనకు రానున్న రోజుల్లో ఇప్పుడు కాకుంటే వచ్చే ఎలక్షన్లో కానీ బీసీలు ఎవరున్నా బీసీల కోసమే మన యొక్క ఉద్యమం. కాబట్టి ఏ ఆ పార్టీ ఎజెండా ఎజెండా చూడకుండా బీసీల యొక్క నినాదం ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
బీసీల ఐక్యత. ఇంకోటి ఇంకోటి.